పాపము అనేది it's very joyful, ఎంతో సంతోషాన్ని సుకాలంగా ఇస్తుంది, కొంతకాలానికి ఇస్తుంది. కానీ ఎప్పుడైతే చివరికి వస్తావో, తుదికి వస్తావో, అక్కడ నువ్వు చూసేది మరణమే. అక్కడ డెడ్ ఎండే కనిపిస్తుంది. నీకు అటు నుంచి దారి ఉండదు, లోపలికి ఉండదు, బయటికి ఉండదు, ఇరుక్కుపోతావు మధ్యలో. ఈరోజు మనలో కొంతమంది ఆ పాయింట్కి వచ్చేసి ఉంటారు. బట్ ఫ్రెండ్స్, ప్రభు అంటున్నాడు, నేను మిమ్మల్ని విడిపిస్తాను. ఎప్పుడైతే నీ ముందు వెనక కుడి ఎడమ ద్వారాలు మూసుకుపోయాయో, నాన్నగారు అద్భుతంగా అంటారు అన్నమాట, పైకి చూడండి. మీ చుట్టూ ద్వారాలన్నీ మూసుకుపోయాయా? ఇరుక్కుపోయారు అని మీరు భయపడుతున్నారా? బాధపడుతున్నారా? ఒక్కసారి ఆ డైరెక్షన్ ట్రై చేయండి. ఒక్కసారి పైకి చూడండి, మొరపెట్టండి, తండ్రి ఇరుక్కుపోయానయ్యా, తండ్రి నా పరిస్థితి నాకు అర్థం కావట్లేదు, నేను కొని తెచ్చుకున్నదే, ఏం చేయాలో నాకు తెలియదు, కరుణించు, కనికరించు అంటే ప్రభువు వెంటనే ఇలా తీసి నిన్ను సంతోషంలో పడేస్తాడని మాత్రం అనుకోమాకండి. అక్కడ పొరబడకండి. I'm not making things up, నేనేం తయారు చేయట్లేదు, వాక్యాన్ని చదువుతున్నాను.